హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జ్యోతి. Welcome to Vanta dinusulu. ఈరోజు మన వీడియో ఏంటంటే బియ్యపిండితో పునుగులు తయారు చేస్తున్నాను. ఈవినింగ్ టైం స్నాక్స్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటాయి. పునుగులు చాలా గుల్లగా, క్రిస్పీగా, లోపల పిండి లేకుండా చాలా బాగుంటాయి. పునుగులకి కాంబినేషన్ అల్లం చట్నీ వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా వీటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. ఒక కప్ రైస్ తీసుకుని నానబెట్టి బియ్య పిండిని తయారు చేసుకున్నాను. ఒక కప్పు సాయిగులు తీసుకుని వాటర్ వేసుకుని ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలి. అప్పుడు గ్రైండ్ చేసి మినపిండిని తయారు చేసుకోవాలి. బియ్య పిండిలో వాటర్ వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం తరుగు, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్. ఇప్పుడు బియ్యపిండి ముద్దలో మినపిండిని, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూకిడి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పిండిని తీసుకుని రౌండ్గా ఆయిల్లో డిప్ చేసుకోవాలి. అలా మొత్తం అన్నీ వేసిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోవాలి, విడిపోకుండా. గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగినవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. దీన్ని కాంబినేషన్ అల్లం చట్నీ వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలకు ఇలానే చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు.